ఏప్రిల్ 13వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు రాశి ఫలాలు ఏం జరగనున్నాయో చూద్దాం. సింహరాశి. సింహరాశి వారికి యాంగ్జైటీ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ ప్రభావం మీ మీద, మీ చుట్టుపక్కల వాళ్ళ మీద కూడా ఉంటుంది. ఒక తప్పు జరిగింది, ఆ తప్పుకి పూర్తిగా మీ బాధ్యత తీసుకోలేరు. అలా అని పక్కన వాళ్ళ మీద కూడా నెట్టలేరు. ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసే అవకాశం ఉంది. ఈ తప్పుకి మీ వైపు నుంచి బాధ్యతగా ఉండండి. అలాగే వాళ్ళ వైపు నుంచి రెక్టిఫై చేసే విధంగా మీ చర్యలు, మాటలు ఉంటే అన్ని విధాలా బాగుంటుంది. వృత్తికి సంబంధించిన శుభవార్తను మీరు వినగలుగుతారు. స్త్రీలకు ఈ వారం ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు అవసరం. ఖర్చులు ఎక్కువగా పెట్టుకొని వైద్య పరీక్షలు చేయించుకుని నిలకడైనటువంటి ఆరోగ్యం కోసం ఎంతగానో శ్రమించవలసిన వ్యవధి కాలం ఇది. కొత్త ప్రాజెక్ట్ కోసం చేసే ప్రయత్నంలో అనుకూలమైన మార్పులు చాలా ఆలస్యంగా ఉంటాయి. హడావిడి పడి అభద్రతా భావానికి గురి కావద్దు. ఉద్యోగం పోతుందేమో, ఇంకో ఉద్యోగం దొరకదేమో, ఈ రకమైనటువంటి ఆలోచనలు అవసరం లేదు. నిదానంగా అయినా సరే పనులు జరుగుతాయి. ఆంజనేయ స్వామిని మాత్రం రోజు పూజించగలిగితే అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఆడవాళ్ళు 21 రోజుల పాటు ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసాని ప్రతిరోజు ఒక్కసారైనా చదవండి. తద్వారా మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. మీకు ఏదైతే సంకల్పం ఉందో దానికి బలం చేకూరుతుంది. విద్యార్థిని విద్యార్థులకు స్వల్పమైనటువంటి సందిగ్ధ స్థితి ఏర్పడుతుంది. ఒకానొక చోట మంచి మార్కులు వచ్చి సీటు కన్ఫామ్ అయిన శుభవార్త మీకు అందుతుంది. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు శ్రీ ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసాని పఠించండి. మగవాళ్ళైతే 41 రోజుల పాటు ఒక పద్ధతి ప్రకారంగా చేసుకోండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.